చాలా మంది ప్రజలు సర్జరీ ద్వారా వాళ్ళ
అపెండిక్స్ ని తీయించుకుంటారు, కానీ అసలు ఈ అపెండిక్స్ అంటే ఏంటి?
చూడండి, మన పెద్ద ప్రేగు మొదలయ్యే చోట ఒక చిన్న ట్యూబ్ లాంటి అవయవం ఉంటుంది. దీని పేరే ఇది సుమారు ఏడు నుండి పది సెంటీమీటర్ల పొడవు ఉండి పొట్ట కుడి వైపున కింది
అపెండిక్స్. భాగంలో ఉంటుంది.
చాలా మంది ఇది నిరుపయోగం అని అనుకుంటారు, కానీ రీసెర్చ్ ప్రకారం ఇది గుడ్ బ్యాక్టీరియాకి ఒక స్టోర్ హౌస్. మన జీర్ణ వ్యవస్థ దెబ్బతిన్నప్పుడు ఈ అపెండిక్స్ ఆ గుడ్ బ్యాక్టీరియాని తిరిగి పేగుల్లోకి విడుదల చేస్తుంది.
కానీ అసలు సమస్య ఎప్పుడు మొదలవుతుందంటే, లోపల ఏదైనా ఇరుక్కున్నప్పుడు, అరగని ఆహారం,
ఈ అపెండిక్స్ ఇన్ఫెక్షన్
లేదా చిన్న స్టూల్ ముక్క. దీని వల్ల బ్యాక్టీరియా
పెరిగిపోయి అపెండిక్స్
నెమ్మదిగా వాచడం మొదలవుతుంది. ఈ కండిషన్
అపెండిసైటిస్ అంటారు.
ఇప్పుడు ఈ వాచిన అపెండిక్స్ పగిలిపోయే స్థితికి వచ్చినప్పుడు పేషెంట్ కి పొట్ట కుడి వైపున సడన్ గా చాలా తీవ్రమైన నొప్పి వస్తుంది. దాంతో పాటు వికారం.
చాలా మంది ప్రజలు సర్జరీ ద్వారా వాళ్ళ
అపెండిక్స్ ని తీయించుకుంటారు, కానీ అసలు ఈ అపెండిక్స్ అంటే ఏంటి?
చూడండి, మన పెద్ద ప్రేగు మొదలయ్యే చోట ఒక చిన్న ట్యూబ్ లాంటి అవయవం ఉంటుంది. దీని పేరే
కుడివైపు పొట్టలో సడన్ గా నొప్పి, వికారం, వాంతులు, జ్వరంతో పాటు నడక ఆపి చికిత్స లేకుంటే అది పగిలిపోతే పెరిటోనైటిస్ అన్న ప్రాణాపాయం వస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి శస్త్రచికిత్సతో దాన్ని తీయించాలి తొందరగా. అపెండిక్స్ అవి.
ఇది సుమారు ఏడు నుండి పది సెంటీమీటర్ల పొడవు ఉండి పొట్ట కుడి వైపున.